కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఒకటి గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు తయారు చేయొచ్చు. ఉద్యోగం మారాలి అనుకున్న వారికి మంచి సమయం. పుకార్లను పట్టించుకోకండి. ఈరోజు శుభవార్త వింటారు. ధనలాభం కలుగుతుంది. పరిచయాలు పెరుగుతాయి. ఇంటర్వ్యూలు అందుతాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. మీ శ్రమకు తగిన ఫలితం దక్కే అవకాశం కనిపిస్తుంది. అనుకున్న వ్యవహారాలు పూర్తి చేయటంలో సర్వశక్తులు ఒడ్డుతారు. ఇక భూ వివాదాలు పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తిని ఇస్తుంది. రుణబాధలు తొలగుతాయి. బంధువులను కలుసుకుని మీ భావాలు పంచుకుంటారు. ఇంటి నిర్మాణంలో నెలకొన్న ప్రతిష్టంభన తొలగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం కనిపిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. ఈరోజు క్లిష్ట పరిస్థితుల్లో బాగా రాణిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు కొనసాగిస్తారు. ఆర్థిక విషయాల గురించి కుటుంబ పెద్దలతో చర్చిస్తారు. స్నేహితుల నుంచి మంచి మద్దతు పొందుతారు. రాజకీయాలతో సంబంధం ఉండే వ్యక్తులకు మంచి రోజు. కెరియర్ ప్రణాళికలు వేసుకోవచ్చు. ఆరోగ్యం పట్ల కొంత ఆందోళన ఉంటుంది. మీరు అనవసరంగా టెన్షన్ పడొద్దు. ప్రేమ సంబంధాల్లో పారదర్శకంగా ఉండండి. వస్తువులు మరియు సమీకరణాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కోర్టు కేసు విషయాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు మొదట్లో వివాదాలు, సమస్యలు ఎదురైనా క్రమేపీ తొలగుతాయి. ఆస్తుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఊరట చెందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ధనవస్తు లాభాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితిలో ఆట ఆశాజనకంగా ఉంటుంది. రిపీట్, ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవ్వచ్చు. విద్యార్థులు, నిరుద్యోగులకు ఊరట చెందే ప్రకటన రావచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆరోగ్యకరమైన జీవన శైలిని సాధించడానికి మద్యం మరియు మాంసాహారాన్ని తీసుకోకుండా ఆపండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.